చాలా చాలా ఇన్స్పైరింగ్గా అనిపించింది అలాగే ఎనర్జిస్టిక్ ఎనర్జీ రామ్ గారు అంటేనే ఎనర్జీ చాలా సీన్స్లో ఆయన ఎనర్జీని కూడా టోన్ డౌన్ చేసి ఒక ఫ్యాన్గా ఒదిగిపోయి ఎక్కడ హైప్ చేయాలో అక్కడ చేసి చూస్తుంటే అసలు మళ్ళీ మనం చూసుకున్నట్టు ఉందంటే సింగిల్ స్క్రీన్లో ఫ్యాన్స్ అందరూ కూడా ప్రతి సీన్కి ప్రతి డైలాగ్ అండి చాలా ఇప్పుడు చిన్నప్పుడు అంటుండేవాళ్ళు నేను చిరంజీవి గారి సినిమాలకి అది అలాగే వెళ్ళి ఆ బ్యానర్స్ కడుతున్నప్పుడు అంటుండేవాళ్ళు అసలు మీ హీరోకి నువ్వు ఉన్నావా అని తెలిసా అంటే ఆ డైలాగ్ ఏదో నన్ను చూసి అన్నట్టు అనిపించింది అప్పుడు చాలా అంటుండేవాడు నీకేమన్నా మీ హీరో కూడు పెడతాడా గుడ్డ పెడతాడా అంటే నాకు కూడు గుడ్డ కన్నా కూడా జీవితంలో ముందుకెళ్ళాలనే ఒక డ్రైవింగ్ ఫోర్స్ ఉంటుంది కదా అదే హీరోలు ఆ డ్రైవింగ్ ఫోర్స్ కదా వాళ్ళు మాకు ఇచ్చేది ఎవరికి అర్థం కావట్లేదని నేను ఏలూరు నుంచి హైదరాబాద్ వచ్చా లేకపోతే ఏలూరులో ఉండేవాడిని లేకపోతే ఫ్యాన్స్ అందరినీ చిన్న చూపు చూస్తున్నారు ఫ్యాన్స్ని ఎవరో ఇచ్చట్లేదు ఎప్పటికైనా ఫ్యాన్ అనేవాడు గొప్పవాడు అవ్వాలి అయితే అందరూ హీరోని గౌరవిస్తారో ఫ్యాన్కి గౌరవం వస్తుంది అనేది నా చిన్నప్పుడు నా లైఫ్ చూసుకున్నట్టు అనిపించింది ఈ సినిమా చూస్తే అందుకే నేను జర్నలిస్ట్ అయ్యాను ప్రొడ్యూసర్ అయ్యాను ఎవర్ ఏమైనా సరే నేను నమ్మిన నా హీరో గౌరవం తీసుకురావాలనేది అభిమానిగా నా ఇది సో ఈ సినిమా చూసుకుంటే నా జీవితం అలాగే చిరంజీవి గారు అవచ్చు బాలకృష్ణ గారు అవచ్చు ప్రభాస్ గారు అవచ్చు తారక్ గారు అవచ్చు మహేష్ బాబు గారు అల్లు అర్జున్ గారు అవచ్చు ఇంకా ఎంతో మంది హీరోలు ఎవరు అయినా సరే హీరోలు అందరూ కూడా ఇన్స్పైర్ అయ్యేది ఎవరి ఫ్యాన్ అయినా సరే మనం ఏమి ఆశించకుండా ఆ హీరో బాగుండాలి మన ఎవరో వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా ఒక ప్రపంచంలో తల్లితండ్రికి ఒక బ్లడ్ రిలేషన్ ఉంటుంది ఏ రిలేషనో లేకుండా జీవితాంతం ఉండే రిలేషన్ ఏదంటే ఒక హీరోకే ఒక అభిమానికి మధ్య ఉండే రిలేషన్ మాత్రమే అలాంటి రిలేషన్ గొప్ప రిలేషన్ని ఈ సినిమాలో చూపించిన గొప్ప గొప్ప సీన్లకి ఎవ్రీ ఫ్యాన్ కనెక్ట్ అవుతారు